రైతు కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల నిరసనగా జనవరి 26న జరిగేటువంటి దేశవ్యాప్త ట్రాక్టర్ వాహనాలు ఇతర ర్యాలీలో విద్యార్థులు, యువకులు అత్యధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అన్ని ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి యొక్క ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో పాటు రైతు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది. దాంతోపాటు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలని పూర్తిగా తుంగలో తొక్కింది. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాల హామీని అమలు చేయకుండా మతత్వ, మతోన్మాద రాజకీయాలు అవలంబిస్తూ ఉంది. ఆ రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల మీద భారాలు వేస్తూ ఉంది, ధరలు పెంచుతూ ఉంది. దాంతోపాటు రైతాంగానికి ఇస్తా ఉన్న గిట్టుబాటు ధరలు కావచ్చు, వ్యవసాయ కూలీల సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చేయకుండా భావోద్వేగాలని, విద్వేష రాజకీయాలని రెచ్చగొట్టే దానికోసం బీజేపీ కుట్రలు చేస్తూ ఉంది. అందుకనే ఓ పక్క ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తూ ఉంది, రాజ్యాంగ హక్కులను హరించేస్తూ ఉంది, ప్రజాతంత్రవాదుల మీద, ప్రజాస్వామికవాదుల మీద నిర్బంధాలు ప్రయోగిస్తూ, కేసులు పెడుతూ, జైలుల్లో పెడుతూ ఇవాళ ప్రజాస్వామ్య స్వేచ్ఛ లేకుండా హరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకని బీజేపీ మతత్వ, మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా, కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే రేపు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మూడోసారి అధికారం రావడం కోసం అనేక రకాల కుయుక్తుల్ని, రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా మతాన్ని, దేవుణ్ణి, రాముణ్ణి కూడా ఇవాళ రాజకీయాలకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవన్నీ ప్రజా వ్యతిరేక విధానాల మీద పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా బలమైన ప్రజా ఉద్యమాలు నిర్మించే దానికోసం జరుగుతున్నటువంటి ట్రాక్టర్ వాహనాల ర్యాలీ జనవరి 26న జయప్రదం చేయాలని చెప్పేసి, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాల హామీని ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పేసి ఇప్పటికే దేశవ్యాప్తంగా కోట్లాది మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు. ఓ పక్క ఉపాధి కోల్పోతా ఉన్నారు, అనేక మంది నిరుద్యోగులకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. మరో పక్క విద్యారంగంలో ఎన్ఈపీని తీసుకొచ్చిన తర్వాత మతత్వ, మతోన్మాద భావజాలను విద్యారంగంలో చూపించే దానికోసం పెద్ద ఎత్తున బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఆ రకంగా కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల మీద దాడులు, ప్రజాతంత్ర హక్కులను కాలరాయటం, ఒక రకంగా అటు విద్యారంగాన్ని ఇటు నిరుద్యోగుల్ని మొత్తం కూడా పెద్ద ఎత్తున బీజేపీ వచ్చిన తర్వాత ఆ రకమైన నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా, కార్మికులు, కర్షకులు, కష్టజీవులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క పోరాటాల్లో పెద్ద ఎత్తున భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కోరుతూ పిలుపునిస్తా ఉన్నాం.